ఏరువాక అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? ఏరు అంటే ఎద్దులను కట్టి దుక్కి దున్నుటకు సిద్ధపరిచిన నాగలి అని. ఏరువాక అంటే దుక్కి దున్నుట ప్రారంభించడం, అంటే వ్యవసాయం ప్రారంభించడం అన్నమాట. పొలంలో పంట పండి చేతికి వస్తేనే కదా మన కష్టాలు తీరేది. దేశాన్ని సస్యశ్యామలం చేసి మానవాళి ఆకలి తీర్చే చల్లని తల్లి మన భూమాత. అట్టి తల్లి గుండెలపై నాగలి గుచ్చి దుక్కి దున్నడం రైతన్నలకి బాధాకరమైన విషయమే కదా. బ్రతకాలంటే దుక్కి దున్నక తప్పదు కదా మరి. అందుకని వ్యవసాయం ప్రారంభానికి ముందుగా భూమి పూజ చేసి ఆ తల్లి ఆశీస్సులను తీసుకోవడం చేసే పండగే ఏరువాక పున్నమి పండగ. తొలిసారిగా భూక్షేత్రంలో నాగలిని కదల్చడానికి ముందు భూపూజ చేయాలనే ఋగ్వేదం కూడా చెప్తోంది. ఆ భూపూజకు జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరపాలని శాస్త్రాలు కూడా నిర్ణయించాయి. అందుకే జ్యేష్ఠ పౌర్ణమి ఏరువాక పున్నమి పర్వదినంగా రైతాంగం జరుపుకుంటూ ఉంటుంది. ఆ రైతులకి ఇది పెద్ద పండగ అన్నమాట. ఈరోజు ఎద్దులకు శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు విధిగా రంగులు పూసి మెడకు కాళ్లకు గంటలు కట్టి అలంకరిస్తారు. తరువాత పొలం పనులకు ఉపయోగించే కాడి అంటే నాగలిని కడిగి రంగురంగుల పువ్వులతో అలంకరించి ఎడ్లకు నాగలికి భూమాతకు పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఎడ్లకు పొంగలని ఆహారంగా పెడతారు. ఆ తర్వాత కాడి నాగలిని భుజాన పెట్టుకొని మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా ఎద్దులను తీసుకుని పొలాలకు వెళ్ళి భూమాతకు నమస్కరిస్తారు. భూమిని దున్నటం ప్రారంభిస్తారు. ఏరువాక పున్నమి నాడు ఇలా చేయటం వల్ల ఆ సంవత్సరం అంతా పంటలు సమృద్ధిగా పండుతాయని ఆ రైతుల నమ్మకం, మనందరి నమ్మకం కూడా. మరికొన్ని ప్రాంతాలలో ఊరు బయట గోగునారతో చేసిన తోరం కడతారు. రైతులందరూ అక్కడికి చేరి చెన్నాకోలతో ఆ తోరాన్ని కట్టి చివరికి దొరికిన నారను వారు తీసుకొని వెళ్ళి ఆ నారను నాగళ్లకు ఎద్దుల మెడలోనూ కడతారు. ఇలా చేయటం వల్ల వ్యవసాయం, పశు సంపద వృద్ధి చెందుతుందని రైతుల విశ్వాసం.
నిజానికి పండుగ రైతన్నలదే అయినా కూడా మన అందరి ఆకలి తీర్చే పండుగ గనక ఏరువాక పున్నమి మనందరి పండుగ. రైతే దేశానికి వెన్నెముక.